Welcome to mega box office. ఒకప్పుడు కమీడియన్ గా వరుస సినిమాలు చేసి ప్రేక్షకులను అలరించిన అల్లరి నరేష్ ఈ మధ్య కాలంలో పూర్తిగా జానర్ మార్చేసిన విషయం తెలిసిందే. ఈ మధ్య కాలంలో ఎక్కువగా సీరియస్ యాక్షన్ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. రీసెంట్ గా మచ్చలపల్లి అంటూ ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఈ movie లో నరేష్ పర్ఫార్మెన్స్ కి మంచి మార్కులు పడ్డాయి. సినిమాలో తాగుబోతు క్యారెక్టర్ తో అదరగొట్టాడు. అయితే ఇప్పుడు తాగుబోతులను చంపే క్యారెక్టర్ తో ఆల్కహాల్ అంటూ కొత్త సినిమాతో వస్తున్నాడు. తాజాగా ఈ movie టీజర్ రిలీజ్ అయింది. చూస్తుంటే ఈ సినిమాతో నరేష్ భారీ హిట్ కొట్టడం ఖాయంగా కనిపిస్తోంది.
tollywood హీరో అల్లరి నరేష్ చాలా కాలంగా సాలిడ్ హిట్ కోసం కష్టపడుతున్నాడు. నాంది తర్వాత ఈ హీరోకి సరైన సక్సెస్ దక్కలేదు. సోలోగా చేసిన ఇట్లు మారేడుమిల్లి నియోజకవర్గం, ఉగ్రం, ఆ ఒక్కటి అడక్కు, రీసెంట్ గా వచ్చిన బచ్చలమల్లి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో ఆడలేదు. అయితే బచ్చలమల్లి సినిమాలో నరేష్ నటన మాత్రం ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. ఇక కాస్త గ్యాప్ తీసుకొని ఇప్పుడు ఆల్కహాల్ అనే సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన టైటిల్ గ్లింప్స్ ఆకట్టుకోగా తాజాగా ఈ movie టీజర్ను చిత్ర బృందం విడుదల చేసింది. ఇప్పటి వరకు తన కామెడీతో ప్రేక్షకులను నవ్వించిన అల్లరి నరేష్ ఈసారి మాత్రం సీరియస్గా ఉంటూ జనాలను నవ్వించే ప్రయత్నం చేస్తున్నాడని టీజర్ చూస్తే అర్థమవుతోంది. సూటు బూటు వేసుకుని కాస్త కొత్తగా కనిపించాడు నరేష్. ఇక సత్య నవ్వించే పాత్ర పోషించాడు. టీజర్ చివర్లో మందు తాగిన తర్వాత అందరినీ చంపేస్తానంటూ సినిమాపై మరింత ఇంట్రెస్ట్ని క్రియేట్ చేశారు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్, విజువల్స్ సినిమా మూడుకు తగ్గట్లు కనిపించాయి. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ కానుకగా జనవరి ఒకటిన విడుదల చేస్తున్నట్లు టీజర్లోనే ప్రకటించారు మేకర్స్. తాజాగా రిలీజ్ అయిన ఈ టీజర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. ఈసారి ఓ డిఫరెంట్ కాన్సెప్ట్తో అల్లరి నరేష్ హిట్ కొట్టడం పక్కా అని టీజర్ చూస్తే అర్థమవుతోంది. ఇక ఆల్కహాల్ సినిమాలో అల్లరి నరేష్ సరసన ruhani sharma హీరోయిన్గా నటిస్తోంది. నిహారిక ఎన్ఎం, సత్య కీలక పాత్రలు పోషిస్తుండగా గిరీష్ కులకర్ణి, హర్షవర్ధన్, చైతన్య కృష్ణ, రవీంద్ర విజయ్, రఘుబాబు, హరితేజ, సూర్యభగవాన్, కిరీటి తదితరులు ఇతర పాత్రల్లో నటిస్తున్నారు. ఫ్యామిలీ డ్రామా ఫేమ్ మెహర్ తేజ్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేశారు. టీజర్ చూస్తుంటే అల్లరోడు ఈసారి డార్క్ కామెడీ థ్రిల్లర్తో రాబోతున్నాడని అర్థమవుతోంది. మరి ఈ ఆల్కహాల్ నరేష్కి మళ్ళీ సాలిడ్ కంబ్యాక్ ఇస్తుందేమో చూడాలి.